ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అవన్నీ మళ్ళీ ముందుకెళ్ళాలి అంటే, మళ్ళా లాభం పొందాలి అంటే ఆయనే మళ్ళీ ఒకసారి సీఎం కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి అండగా ఉండి ఓటేసుకుని జగనన్నని గెలిపించుకుందామని చెప్పి నేను ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. మరి అలాగే గ్రామ సచివాలయాలు కానీ, మరి ఇంకా విద్యా విధానంలో మార్పులు కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించిన విషయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా నేను అన్ని రకాల సంక్షేమ పథకాలని జగనన్న గారు ఏవైతే ప్రవేశపెట్టారో అన్ని పథకాలని కూడా ప్రతి ఒక్కరికి వివరించడం జరిగింది. అందరూ కూడా ఒకటే చెప్పారు, అమ్మ ఈసారి కూడా జగనన్నకి మేము అండగా ఉంటాము, ఆయన మాకు అండగా తోడుగా ఉన్నారు కాబట్టి మేము కూడా ఆయనకు అండగా ఉండి గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ మాట ఇవ్వటం జరిగింది. మరి అలాగే జగనన్న శారదా ఫౌండేషన్ తరపున ఈరోజు మహిళలకి చీరలు పంచుతున్నాము. దీనిలో భాగంగా చీరలు కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం జరిగింది. కంపల్సరీగా ఇంకొకసారి జగనన్నని ఆశీర్వదించమని కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. Thank you. Kaikaluru నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలంలోని పెద్దకావనపూడి అనే గ్రామం రావటం జరిగింది. గ్రామంలో రైతులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. మరి అలాగే మహిళలు జస్ట్ ఇప్పుడే మినపతీతలంట వెళ్ళి వచ్చారు. మరి ఇంటింటికి మేము వెళ్ళి అందరినీ కూడా వాళ్ళ యొక్క పరిస్థితులను కానీ వాళ్ళ సమస్యలు కానీ అని అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ ఒకటే చెప్తున్నారు, సమస్యలు.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.